చినాకాయ బిగించరండి.
ద కాయ పీక్కుందాం రా. ద కాయ ఉంది రాడా.
టెంకాయలు అన్నీ సుత్తారండి తగ్గుకు పోయి. ఆడ టెంకాయ రా బిరీనా రాజాను నువ్వు రా.
అమ్మో జను పాము వస్తుంది. గోరింటాకా? ఎందుకది మా? ఎందుకది? ఎందుకది?
సరిపోయా ఇద్దరు గులక పోసుకుంటా తిండి. ఇటు ఇదో జాను బిక్కొచ్చింది.
తినద్దు నాన్నా.
తినేది కాదు అది, మీ ఆ కడుపులో పురుగులు పడతాయి.
తీ ఆకేది ఎల్లముయ్.
ఎలా
నేను ఎత్తుకుపోతారా?
నీళ్ళల్లో నీళ్ళల్లో నీళ్ళల్లో
సరే జారుతుంది రాడా, జారుతుంది. రా మళ్ళా, రా మళ్ళా.
పాముంది దాంట్లో, పాముంది, వద్దు.
రా పదారా.
మా మళ్ళీ వచ్చాడు ఆడ పెట్టాడు టెంపలు. గోరింటాకు గోరింటాకు
పడతావు బాబాయ్ కిందికి.
ఇది మళ్ళా వద్దు, ఇది దిగు మళ్ళా.
గుచ్చుకుంటాయి, కంపలు గుచ్చుకుంటాయి.
బాయ్.
పాముందా? అది దిగిందిరా అది.
దిగు మళ్ళా.
పట్టించావా గోరింటాకు? పట్టించావా?
పట్టిస్తాలే. ఏం చేస్తుంది అమ్మమ్మ? పాముందా? ఏడుంది పాము? ఆకు.
మొక్కలు పుడతాను మళ్ళీ లేట్ అయితే.
మళ్ళా
పాములు వచ్చినాయి, పాములు వచ్చినాయి.
మళ్ళా మళ్ళా అంట మళ్ళా
దాంట్లో పాము ఉంది, పాము ఉంది, దాంట్లో పాము ఉంది. బురద బురదంటే చక్కబానని
బురద.
తెలివి ఏం తెలివిందని.
మళ్ళా మళ్ళా బురద ఉందా?
మళ్ళా బురద.
వద్దు, బురద లేదులే, పోయింది పో, పోయింది. మళ్ళీ దింపుతాలే, మళ్ళీ ఇదిలాడదాం చెప్పు నాకు. బురద లేదులే నాన్న, బురద లేదు.
ఆ.
పాము వచ్చింది, పాము పాము చూడు, పాము మనలా మన తప్పు వచ్చింది.
పావని
వేసినావా? వేసినావా? అన్నీ వేస్తావా? పడతావు కిందికి, పడతావు కిందికి. నీళ్ళు లేవేం లేవు, రా. పాములున్నాయడ, పాములున్నాయి. జాను, తను, తను, జాను. ఆచిపోదామా?
<laughs>
రాలేదా? జరుపు వస్తుందిలే,
ఎత్తు
జరుపు వస్తుంది. ఎత్తి అది రాదుమా, కూర్చో దాని మీద కూర్చో. నువ్వేం చేస్తున్నావు?
రసం పీకుతానది.
మైన్ తిన్నావా కాయి? ఏడ్చకూడదు. అద్దా అద్దా. జాను, జాను ఏది? జాను ఏం చేస్తుంది? అమ్మమ్మ ఎత్తుకుందా? నువ్వు పో, నువ్వు పో. ఎందుకు ఏడుస్తాను?
ఇదో
ఇదో ఇదో జామ పండు. ఇయ్యో నాన్న జామ పండ్లు ఉన్నాయి.
ఇంకోటి ఆడుంది,
ఇదో ఈడుందిరా, ఇదో ఈడున్నాయిరా, ఇదో ఈడున్నాయి.
ఇరిగిపోయింది. వాళ్ళు చూసుకోవాలి, ఎత్తుదాం బుద్ధి ఇరిగిపోతుందా?
అయ్యద్దో ఇందా. నీకు కావాలమ్మా? నీకు కావాలా? అవి తిను, అవి తిను, అవి తిను.
కోట్లు ఎత్తి కాలబెట్టకూడదు, ఇరిగిపోయింది.
పచ్చివి నాన్న అవి, పచ్చివి అవి. బాగుందా నాన్న? తిను.
దా పాముంది తను ఆడా. తను
భూచోడే తవ్వతాడు వచ్చే.
బూచోడున్నాడాడ, పరిగెత్తు.
భూచోడు ఉండాలి నానా, భూచోడు వస్తాడు నానా చిన్నోడు. రారా రారా భూచోడు వస్తాడు రారా. నువ్వు వీకిపోతాను, నువ్వు వీకిపో.
పైనుంది చూడు,
పైనుంది కాయ, పీకండి ఇద్దరు, పట్టుకోండి, అందుకోండి,
కొరుకుతుంది మా.
అందుకో. ఇద్దో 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 పీకు.
వచ్చారా?
పట్టుకోవాకుంది చాలు.
పాలు యాకి పండు కాదది, పండు కాదది, కాయ కాయ. జాను చిన్న బస్సు ఉందా? ఎక్కడుంది?
ట్రాక్టర్ ట్రాక్టర్ నానా.
బస్సు కాదది, బస్సు కాదు నన్నది, చెరువు అది, చెరువు. చెరువు దగ్గర జేసీబీ పని చేస్తుంది.
ఇదో పట్టుకోండి చేయి జాను, చేయి పట్టుకోండి రా పాపం తొడకరా పదాం.
కరెంట్ వస్తుంది. ఏడొస్తుంది కరెంటు?
కరెంట్ ఉంది తగ్గన.
అదో అదో అది చూడు, కరెంట్ ఉందాడా?
అప్పుడే వీకేసినారు ఇల్లు ఈ తాకు.
చెట్టునా? పీకేసినారు ఎవరో, పీకేసినారు ఎవరో, పీకేసినారు ఎవరో.
దా దా నాన్న, రాదా
రాలేదా? పిలుచురా తను అను, తను తను రా పోదాం.
తను. కరెంట్ ఉంది ఇక్కడ, కరెంట్ ఉందిరా,
తను కరెంట్ ఉంది.
కరెంట్ ఉంది పావాకు.
మామిడి చెట్టు ఏది? అదే అదేనా? కాయలున్నాయి పో చూడు పో. మామిడికాయలు లేవు, లేవా? ఏవి చూడు పో.
చెత్తుందా? చెత్తుందా? చెత్త చెత్త కాదది, చెట్టునా? సపోటా చెట్టు నాన్న అది, సపోటా చెట్టు, సపోటా చెట్టు. కాయలున్నాయే, కాయలున్నాయి. ఆ? ఆ? కాయలా? ఏవి కాయలు? పైన ఉన్నాయా? పైన ఉన్నాయి నాన్న, పైన ఉన్నాయి, అన్నీ పైన ఉన్నాయి, అన్నీ పైన ఉన్నాయి. కాయలు అన్నీ పైన ఉన్నాయి నాన్న, అందవు అవి, అందవు అన్నీ, అన్నీ పైన ఉన్నాయి.